రఘునందన్ రావు కూడా తెలంగాణ వచ్చిండు, వచ్చేసిండు. కలెక్టర్ తోటి మాట్లాడిండు, అందరు అధికారులతో కూడా మాట్లాడిండు. సరే, చనిపోయిన చనిపోయిన కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాలి, ఒక యాభై లక్షలు ఇవ్వాలి పిల్లలకు అని చెప్తారు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళు కూడా కలెక్టర్ డబ్బులు యాభై లక్షలు ఇవ్వాలని చెప్పేసి అక్కడ సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు. సీఎం వచ్చింది, ఎస్పీ ఆఫీసర్లతో కూడా రఘునందన్ కూడా స్పెషల్గా చనిపోయిన కుటుంబానికి తప్పకుండా తప్పకుండా ఉంది అని చెప్పిండు. కొంచెం ముందు పోయింది కదా, అది మళ్ళీ మమ్మల్ని కూడా అని చెప్పి ధైర్యం చెప్పాను. ప్రభుత్వం నుంచి తప్పకుండా ఆదుకునేటట్టు మనం చేస్తాము. మీరు ధైర్యంగా ఉండాలి, తెలంగాణ తీసుకురావద్దు, మీరు ధైర్యంగా ఉండాలని చెప్పేసి వస్తారు.
వస్తాను.
రవాణా కూడా వస్తాము, మరోసారి వస్తాము.
ఇప్పుడు ఖచ్చితంగా అయితే డిమాండ్ పెట్టిండు, రెండు కుటుంబాలకైతే ఆర్థికంగా పెద్ద ఎత్తున ఆదుకోవాలని చెప్పి డిమాండ్ పెట్టిండు. సీఎం కూడా చెప్పిండు. అదే ప్రయత్నంలో ఉన్నారు.
రైతు బంధు ఏమైనా ఉందా?
లేదు సార్, మాకు
మాకు
నీకు తెలిసిందో నర్సయ్య తెలుసు చాలా
ఏ నాకేం కౌటి చేసుకుంటే అయిపోతుంది.
కానీ ఇట్లా అని అనుకోలేదు.
ఎప్పుడు
మా బతుకు
నడవద్దని చెప్పి సార్ పోయి అట్లే ఆయనే పంపి
అలానే
ఎవరైనా అధికారులు వచ్చారా? గవర్నమెంట్ ఆఫీసర్స్ వాళ్ళు వచ్చారా? ఎంఆర్ఓ లేదు, ఎంఆర్ఓ మేడం, కలెక్టర్ ఏమన్నా చెప్పిండ్రా కలెక్టర్ గిట్లా?
వాళ్ళ కలెక్టర్ వచ్చిపోయింది.
రాళ్ళ రోడ్డు మీద వచ్చి రోడ్డు మీద వచ్చి అవి కంబాలు బొంబాలు అదే ఊరు పోయింది.
మళ్ళీ ఇప్పుడు ఈ చనిపోయిన ఫ్యామిలీ గురించి ఏమన్నా చెప్పిండ్రా?
పైపులు ఇచ్చిపోయింది చెప్పిండు.
ఏమైపోయిండే?
ఏదో తిప్పుదాం చేద్దామని చేద్దాము చేద్దామని.
అదే ఎంపీ రఘునందన్ రావు కూడా చెప్పిండు అన్నట్టు, ఒక ఇంటికైతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, అమౌంట్ డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పేసి మన ఎంపీ రఘునందన్ రావు అన్న చెప్పి కలెక్టర్ తోటి మాట్లాడిండు. సీఎం వచ్చి సీఎం కూడా చెప్పిండు, ఎందుకంటే ప్రమాదవశాత్తు జరిగిపోయింది కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి చెప్పిండు అన్నట్టు. అయితే మళ్ళీ ఒకసారి ఎంపీ గారే ఒకసారి పోయి అటకాయించడానికి చెప్పేసి అని చెప్పిండు. మీకు ఏదైతే నష్టం జరిగిందో నష్టాన్ని పూడ్చడానికి ఏమన్నా సాయం ప్రభుత్వం తరఫున చేపిద్దామని చెప్పేసి మన ఎంపీ గారు చెప్పారు.
ఆ మెంబరు
మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం, మళ్ళీ ఒకసారి ఎంపీ గారితో మాట్లాడి కలెక్టర్ కూడా చెప్తాం, కలెక్టర్ కూడా చెప్పి న్యాయం జరిగేటట్టు చెప్తాం.
చిన్న వీటి సార్, చిన్న వీడు ఎన్ని అయితే
అన్న అదే ప్రయత్నంలో ఉన్నాడు. మొన్న సీఎం కు కూడా చెప్పిండు.
రైతు రైతు బీమా ఇట్లా ఉందా? పొలం ఉందా?
ఉన్నది.
ఉందా రైతు బీమా ఉందా? ఇప్పుడు ఏదో ఒకటి.
వాళ్ళని చూపెట్టండి.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
అది ఎక్కడి నుంచి?